అందరికీ నమస్తే, నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి రాగిపిండి సగ్గుబియ్యంతో హెల్దీగా టేస్టీగా అప్పటికప్పుడు చేసుకునే హెల్దీ అండ్ టేస్టీ కిచిడి చూద్దాము. చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో ప్రతిరోజు ఇలా కిచిడి చేసుకొని తినండి. ఒక్క కప్ అయినా రోజంతా యాక్టివ్గా హెల్దీగా ఉంటారు. శరీరానికి అస్సలు వేడి చేయకుండా ఈ కిచిడి చాలా బాగా ఉపయోగపడుతుంది. ముందుగా అయితే ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకి హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకోండి. ఇందులో కొన్ని నీళ్లు వేసుకొని 1కి 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోండి పెసరపప్పుని. పెసరపప్పు సమ్మర్లో ఎంత ఎక్కువగా తీసుకుంటే అంత మంచిది, శరీరానికి చాలా చలువ చేస్తుంది. ఈ పెసరపప్పునైతే ముందుగా వాష్ చేసుకొని తర్వాత ఇందులో కొన్ని నీళ్లు తీసుకున్నాను. ఇందులోనే ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యం కూడా తీసుకోండి. సగ్గుబియ్యం కూడా మనకి చాలా మంచిదన్నమాట హెల్త్కి. ఇందులోనే కొన్ని ఉల్లిపాయ ముక్కలు అండ్ పచ్చిమిర్చి ముక్కలు, ఒక టొమాటో పెద్ద సైజ్ టొమాటో ఒకటి తీసుకున్నాను అండ్ ఒక క్యారెట్ ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. కొన్ని అల్లం ముక్కలు, ఒక 2 రెమ్మల వెల్లుల్లి కూడా పొట్టు తీసుకొని వేసుకొని ఒక పావు స్పూన్ దాకా పసుపు, కొన్ని మిరియాలు వేసుకొని ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని మూత పెట్టేసి ప్రెషర్కి విజిల్ పెట్టేసుకోండి. మీరు కావాలంటే ఇందులో బంగాళదుంప, క్యాలీఫ్లవర్ లాంటి కూరగాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసుకొని కరెక్ట్గా ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఒకసారి ఇలా ఉడికిన పప్పుని మ్యాషర్తో మ్యాష్ చేసుకోండి. కూరగాయ ముక్కలన్నీ కొంచెం మనకి మెత్తగా అయ్యే విధంగా ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకోండి. మరలా కుక్కర్ కింద స్టవ్ ఆన్ చేసుకొని ఇది ఉడుకుతున్నప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు రాగి పిండిని వేసుకోండి. హాఫ్ కప్పు పెసరపప్పు, హాఫ్ కప్పు సగ్గుబియ్యం, హాఫ్ కప్పు రాగిపిండి సరిపోతుంది. ఈ రాగిపిండి అంతా ఇందులో బాగా కలిసేంత వరకు ఇలా మ్యాషర్తోనే కలుపుతున్నాను. ఉండలేమీ కట్టకుండా మొత్తం అంతా బాగా కలిసేంత వరకు కలుపుతూ స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా రాగిపిండి అంతా కిచిడీలో బాగా కలిసిన తర్వాత స్టవ్ని సిమ్లో ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఒక 10 నిమిషాల పాటు రాగిపిండి అంతా ఇందులో బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో ఇంతవరకు మనం ఉప్పు వేయలేదు, సో రుచికి తగ్గట్లుగా ఇప్పుడు ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. నేనైతే కళ్ళుప్పు వేస్తున్నాను, మీరు కావాలంటే సాల్ట్ వేసుకోవచ్చు. ఇక ఉప్పు కూడా వేసి ఒకసారి అలా కలిపేసి ఒక 10 నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోవాలి. రాగిపిండి అంతా ఇందులో బాగా కలిసి ఉడికేంత వరకు. చూసారు కదా, ఇదంతా ఉడికి దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక 2-3 స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని, నెయ్యి కాస్త వేడైన తర్వాత జీడిపప్పు, మిరియాలు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనం అల్లం కిచిడీతో పాటే వేసి ఉడికించుకున్నాం కాబట్టి నేను పోపులో వేయలేదు. ఇప్పుడు ఈ జీడిపప్పు వేగిన తర్వాత ఒక అర స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. నేను జీలకర్ర మర్చిపోయి తర్వాత వేసుకున్నాను. ముందు కరివేపాకు వేసుకున్నాను. ఈ కరివేపాకు చిట్టుపట్లాడిన తర్వాత జీలకర్ర వేసి జీలకర్ర కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇక ఈ నెయ్యితో కలిపి పెట్టుకున్న పోపుని ముందుగా ఉడికించుకున్న కిచడీలో వేసుకోవాలి.
మీరు కావాలంటే మంచి ఫ్లేవర్ కోసం ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఈ పోపంతా కిచిడీలో వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోండి. కిచిడీకి ఎప్పుడైనా సరే ఆయిల్తో కాకుండా నెయ్యితో పెట్టుకుంటే పోపు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. ఇక స్టవ్ ఆఫ్ చేసి మొత్తం అంతా బాగా కలిపి ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. కిచిడి ఎప్పుడు చేసినా సరే, ఏ కిచిడి అయినా సరే వేడిగా సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. పైన ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకున్నా సరే అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు నేనైతే ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండి మొత్తం అంతా బాగా కలిపి ఈ కిచిడీని ఒక్కొక్క బౌల్లోకి సర్వ్ చేస్తున్నాను. మా పిల్లలు, ఇంట్లో వాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తిన్నారు. సమ్మర్లో ఇలాంటి హెల్దీ రెసిపీస్ చేసి పెడితే ఇంట్లో వాళ్ళు కూడా చాలా యాక్టివ్గా హెల్దీగా ఉంటారు. తప్పకుండా మీరు కూడా ఈ రాగిపిండి సగ్గుబియ్యం కిచిడీని ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా నచ్చుతుంది. అండ్ నేను ఇందులో వాడిన రాగిపిండి మంచి కలర్ రాలేదేంటా అని మీరు అనుకోవచ్చు. దానికి ఒక కారణం ఉంది. రాగిపిండిని నేను రాగులు తెచ్చుకొని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. సో అందువల్ల మనకి రాగిపిండి కలర్ ఎక్కువ కనిపించట్లేదు. ఆ రాగిపిండి ఎలా ప్రిపేర్ చేసుకుంటాను ఏంటి అనేది వీడియో ఎండింగ్లో యాడ్ చేశాను, చిన్న క్లిప్. ఒకసారి మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే రాగిపిండిని ఇంట్లోనే ఆ విధంగా ట్రై చేయండి. ఇక రాగిపిండి సగ్గుబియ్యం కిచిడి అయితే వేడివేడిగా సర్వ్ చేసుకొని పైన కొన్ని జీడిపప్పుతో సర్వ్ చేసుకున్నాను. చూస్తుంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. కనీసం వారానికి 3 రోజులైనా సరే ఈ కిచిడీని ట్రై చేయండి, చాలా హెల్తీగా ఉంటారు. ఇక ఈ రాగిపిండి ప్రిపేర్ చేసుకోవటం కోసం ఒక 2 కేజీల రాగులను అయితే తీసుకున్నాను. ఈ రాగుల్ని మొత్తాన్ని ఒక పెద్ద గిన్నెలో కానీ లేదా ఇలా ఏదైనా చిన్న బకెట్లో కానీ తీసుకొని నీళ్లు పట్టేసి మొత్తం ఫుల్గా ఒక రోజంతా నానబెట్టేసుకోండి. నేనైతే 24 గంటల పాటు నానబెట్టాను. ఈరోజు మార్నింగ్ నానబెడితే రేపు మార్నింగ్ ఈ రాగుల్ని శుభ్రం చేస్తున్నాను. చక్కగా ఇలా రాగులను అయితే నానబెట్టుకొని నానిన తర్వాత వీటిని శుభ్రంగా వాష్ చేసుకోండి. ఒక 5-6 సార్లు అయినా సరే నీళ్లు పోసి రాగుల్ని బాగా కడిగేసి తీసుకోవాలి. రాగులు మనకి పైన ప్యూర్గా కనిపించాలన్నమాట. అప్పటి వరకు నీళ్లు పోసి కడుగుతూ ఉండండి. ఫైనల్గా మనకి రాగులన్నీ బాగా కడిగేసిన తర్వాత ఒక 5-6 సార్లు నేను అలా కడిగేశాను. ప్యూర్గా రాగులు మొత్తం పైకి నీట్గా కనిపించేసినప్పుడు వీటిని ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్లోకి మొత్తం రాగులన్నీ వాటర్ లేకుండా తీసుకోవాలి. కాటన్ క్లాత్ తీసుకోండి. ఇలా రాగులన్నింటినీ ఒక క్లాత్లోకి తీసుకొని ఒక జాలీ గిన్నెలో పెట్టుకొని ఇలా పైన కవర్ చేసేసి ఒక 12 గంటల పాటు అలా వదిలేసేయండి. వాటర్ మొత్తం పోతాయి.
వాటర్ అంతా పోయిన తర్వాత క్లాత్ తడిగా ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటూ మధ్య మధ్యలో వాటర్ చల్లుకుంటూ ఒక 2 రోజులు అలా వదిలేశారంటే చక్కగా ఇలా రాగులన్నీ మొలకొచ్చేస్తాయి. 3 రోజులుంటే ఇంకా బాగా మొలకొస్తాయి. మీకు ఎంత బాగా స్ప్రౌట్ రావాలనేది చూసుకొని అన్ని రోజులు అలా అట్టి పెట్టేసుకున్నారంటే చక్కగా రాగులన్నీ బాగా మొలకొస్తాయి. నేను పూర్తిగా 2 రోజుల పాటు అలా పెట్టేశాను. అప్పుడు నాకు ఇలా మొలకలు వచ్చేసాయి అన్నమాట. మధ్య మధ్యలో క్లాత్ మీద వాటర్ చల్లుకుంటూ ఉండాలి. క్లాత్ ఆరిపోతే మొలకలు బాగా రావు. సో క్లాత్ ఆరిపోకుండా వాటర్ చల్లుకుంటూ ఉండి 2 రోజులు బాగా మొలకొచ్చిన తర్వాత ఒక రోజంతా పూర్తిగా ఎండలో పెట్టేశామంటే చక్కగా ఇలా ఎండిపోతాయి మొలకలతో పాటు. వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని లేదా మర దగ్గరికి వెళ్ళి పిండి ఆడించుకొని తెచ్చుకొనైనా వాడుకోవచ్చు. ఈ రాగులతో చేసిన రాగి జావైనా సరే, ఇడ్లీ, దోశ ఏది చేసినా సరే చాలా బాగుంటాయి. నేనైతే ఈ మధ్యన ఎక్కువగా ఇలా రాగులతో స్ప్రౌట్స్ వచ్చిందాకా ఉంచి ఆ తర్వాత వీటిని వాడుతున్నాను. నేనైతే ఇంట్లోనే మిక్సీలో వేసుకొని పిండిని గ్రైండ్ చేసుకుంటాను. ఇడ్లీ, దోశకు కూడా ఇవే రాగులు వాడుతూ ఉంటాను. పిండి చాలా తెల్లగా వస్తుంది, టేస్టీగా కూడా ఉంటాయి. రాగి జావైనా సరే, ఇడ్లీ, దోశ మరి ఇంకా వేటిలోకి వాడినా సరే ఈ పిండిని చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. రాగులతో మీరు కూడా ఇలా ఇంట్లోనే ఇలా స్ప్రౌట్స్ వచ్చిన తర్వాత పిండిని ఆడించుకొని పెట్టుకొని వాడుకుంటే హెల్దీ కూడా. ఈ పిండిని నేను ఈరోజు కిచిడీలో వాడాను. అందువల్లనే ఈరోజు కిచిడి మరీ అంత డార్క్ కలర్లో లేదు. ఈ కిచిడి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.